పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మీ నాన్నగారిని కానీ ఎవరైనా, నాన్న నాకు చేప కావాలని అడిగారు అనుకోండి, చేప ఫిష్ అడిగావా నువ్వు, ఇదిగో పాము ఇస్తాను తీసుకో అని ఏ తండ్రిని అంటాడా? ఒకవేళ తండ్రి వద్దకు వెళ్ళి నాన్న నాకు గుడ్డు కావాలని అడిగితే తేలునిస్తాడు. అంటే తండ్రి మీరు ఏది అడుగుతారో అడిగిన దానికన్నా బెస్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. Yes or no? నా కుమారుడికి పెన్సిల్ కావాలంటున్నాడని చెప్పి పనికి మాలిన పెన్సిల్ ఇవ్వండి అయ్యా అని షాప్ అతను అడుగుతాడు. అతను నాన్న ఒక పెన్సిల్ కావాలంటే ఆ తండ్రి ఉన్న దాంట్లోనే బెస్ట్ పెన్సిల్ కొనివ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ పెన్ అడిగితే బెస్ట్ పెన్ కొనివ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఎవరికి?
కుమారుడికి.
కుమారుడు. మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు ఎరిగి ఉన్నట్లయితే మీ పరలోకమందున్న తండ్రి ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును, మంచి వరములు ఇచ్చును. అందులో the best ఏంటంటే పరిశుద్ధాత్మను పొందుకోవడం. పరిశుద్ధాత్మతో నింపుతా అన్నాడు, పరిశుద్ధాత్మని ఇస్తా అంట. అందుకే యేసుప్రభువారి యొద్దకు వచ్చిన మీరు అందరూ పరిశుద్ధాత్మను అడగండి. ఎందుకు చెప్తున్నాను తెలుసా? పరిశుద్ధాత్ముడు మీ ఆత్మలో ఉన్నట్లయితే మీకు ప్రతి క్షణం మీకు ఎదురయ్యే ప్రతి శోధనని ఎలా జయించాలో జ్ఞానం ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు. ఇప్పుడు మీ